వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో మాజీ మంత్రి జమ్మలమడుగు బీజేపీ అభ్యర్థి మరియు కడప తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం రాజోలి జలాశయం ముంపు గ్రామమైన నెమల్లదిన్నె గ్రామంలో తాను భూపేష్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నామని, ఈ క్రమంలోనే రాజోలి జలాశయం ముంపు వాసుల కష్టాలు తమ దృష్టికి వచ్చాయన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు రాజోలి జలాశయం నిర్మాణం ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని అన్నారు. ఈ జలాశయం ప్రకటన రావడంతో ఇక్కడి ప్రజలకు తమ స్థలాలను అమ్ముకోవడానికి వీలు లేకుండా పోయిందని, దీంతో అవసరాలు ఉన్న రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ అవాకులు చవాకులు పేలడం మానుకోవాలని అన్నారు.
ప్రచార పర్వం ఆగే టైం వచ్చింది కాబట్టి ఈరోజు పెద్దమడియం మండలంలోని 10వ గ్రామమైన ముందు ప్రక్కన ఉన్న నెమ్మలిదిన్నె గ్రామానికి చేరుకోవడం జరిగింది. మేమిద్దరం అభ్యర్థులం, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి. మొట్టమొదట కొండ సుంకేశ్వర గ్రామం, అక్కడ వాళ్ళే స్వయంగా ఆదినారాయణ రెడ్డి సమక్షంలో గతంలో ఏ ఏ పనులు జరిగాయి, ఇప్పుడు ఏమి జరగాల, మధ్యలో ఏ ఏ పనులు జరగలేదని కూలంకషంగా ప్రతి ఒక్కరు చెప్పే మాట. కొండ సుంకేసుల, దిగువ కల్వటాల, పాపాయిపల్లి, బోర్దిపడపాడు, పాలూరు, పెద్దమడియం, సుద్దపల్లి, జంగాలపల్లి, జేకోటాలపల్లి, ఉప్పలూరు, 10వ గ్రామం ఇది నెమలిదిన్నె. అసలు రాజకీయాలంటే అభివృద్ధి జరగాల, సంక్షేమం జరగాల. కానీ ఇక్కడ రాజకీయము జరిగింది తప్ప అభివృద్ధి సంక్షేమం చాలా వరకు పెన్షన్లు పోయినాయి, చాలా వరకు రేషన్ కార్డులు పోయినాయి. అసలు కరెంటు పోతే పట్టించుకునేవాడు లేడు, నీళ్లు అసలు లేదు, రోడ్లు పోయిందా, ఇల్లు కట్టడమే లేదు, బిల్లులు శాంక్షన్ లేదు, దౌర్జన్యమైన మాటలు, ఇసుకే వాళ్ళే అమ్ముతున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. వాళ్ళు చెప్పే ప్రతి కంప్లైంటు ప్రతి ఊర్లో. కొత్తగా గ్యాస్ కనెక్షన్లు లేవు, సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, ఇండస్ట్రీ లేదు, రైతులకు కరోనా ఉన్నప్పుడు పట్టించుకోలే ఈ జరోనా కారణంగా, ఇప్పుడు కరువు వచ్చినా పట్టించుకోలే. కనీసం కరువు ప్రకటిస్తే కేంద్ర సాయం ఉంటుంది, అది కూడా నోచుకోలేదు. రైతులు ఇబ్బందికరంగా ఉన్నారు, చేనేతలు ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, మత్స్య కార్మికులు ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. ఏ రంగం కూడా చెడగొట్టారు. అప్పు ఇష్టం వచ్చినట్టు అప్పు. ఇది ఎక్కడికి పోయింది? అంతా గంగపాలు చేసినాడు, తన యొక్క సొంత పాలు, పాదర్ల పాలు చేసినాడు. ఏదో చిన్న చిన్న పథకాలు చెప్పి అంతకంటే బెస్ట్ మన మేనిఫెస్టోలో మేమంటూ అధికారంలోకి వస్తే ఏమని ఎన్నికల ప్రణాళికలో చంద్రబాబు నాయుడు విశేషంగా 6 పాయింట్ ఫార్ములా కానీ, మోడీ గారు అధికారంలోకి వస్తే 14 పాయింట్ ఫార్ములాలు రెండు కలిపితే రెండెద్దుల బండి, డబుల్ ఇంజన్ సూపర్గా ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నేను స్థానిక భాషలో రెండెద్దుల బండి అని చెప్తున్నా, డబుల్ ఇంజన్ అని జనరల్గా చెప్తూ కూడా. ఇక్కడ రాజోలి నిర్మాణానికి వచ్చినప్పుడు కేవలం 12 లక్షల రూపాయలు ప్రకటించారు. 12 లక్షలు, 12.5 లక్షలు ప్రకటించారు. అది ఘోరాతి ఘోరం. వాళ్ళ రేట్లే 16-17 లక్షలు నడుస్తున్నాయి. అసలు ఎక్కడైనా వాళ్ళ యొక్క రేటు ప్లస్ 50% ఇవ్వాలి. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని 16 లక్షలు, అందులో సగం 8 లక్షలు, 24 లక్షలు ఇస్తానని ప్రకటన చేయడం జరిగింది. బ్యాంకులో ఋషికేశ్వరి ఆస్తి కానీ ఒక బాలాజీ ఒక ఎంప్లాయీ ఆస్తి కూడా అటాచ్ చేయడం జరిగింది. మా కేశవరెడ్డిది కూడా మీరు కనుక్కోండి, మా మేము కూడా మీరు అడగని చెప్తున్నా. కేశవరెడ్డి గారి ఆస్తి టోటల్ సిబిసిఐడి కంట్రోల్ పెట్టి హైకోర్టుకు, 2 హైకోర్టుకు అటాచ్మెంట్ చేసినాం. ఒక్కటి కూడా స్కూల్ నడపాల్సిందే తప్ప ఒక్క బొట్టు ఆస్తి కూడా ఆయన కంట్రోల్ లేదు. మేమైతే ఒకటి ఆయన కూడా రిక్వెస్ట్ చేసినది, నా వేంకుడైనా అందరి అప్పులు ఆస్తి అన్నీ కడితే సరిపోతుంది, ఇంకా మిగులుతుంది, తొందరపడొద్దని చెప్తే నేను కడతా కడతా అని ఆయన డిలే చేస్తున్నాడు. అందుకే గవర్నమెంట్ చేంజ్ అవుతానే అది కోర్టుకు కూడా ఎలా చేయాలని లీగల్గా ఒక బుక్ కూడా తయారు చేసినాం. ఆ బుక్ ప్రకారం కోర్టుకు అంటూ పోతే ఆటోమేటిక్గా మీరు ఈ ఆస్తి హ్యాండ్ ఓవర్ చేస్తే బాకీదారులకు, అటు బ్యాంకులకు కానీ, పిల్లల బాకీ కానీ, పెద్దల బాకీ కానీ చేస్తే ఆస్తుల కల్పన ఇంత బోలెడంత అయింది కాబట్టి చాలా మిగులుతుంది కూడా. దానికి కూడా నేను ఒక ప్రణాళిక తయారు చేసిన. మీరు అడిగే అగ్రిగోల్డ్ కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కాబట్టి ఆయన కూడా రికవర్ చేస్తాం. మూడోది టౌన్ బ్యాంక్ అడిగినారు, టౌన్ బ్యాంకులో కూడా ఆస్తులు అటాచ్మెంట్ చేసినాం. ఆ టౌన్ బ్యాంక్ కూడా రీసేఫ్ చేయాల్సిందే. అదే కాకుండా సూర్యనాయుడు గారు ఆక్రమించిన క్లబ్ కూడా బయటకు రావాల్సిందే.